ఏంటి కొడతాడు?
ఏంటి
ఈ రోడ్డు ఏడు వరకు పోతుందన్నా?
ఆ?
ఈ రోడ్డు ఏడు వరకు పోతుంది?
ఇది ఆటకు పోదా, నేను పుట్టిన నుంచి ఈడే ఉందా.
నీకు అట్లా అర్థమైంది స్వామి.
ఆ?
ఇది నడుచుకొని పోతే మనం ఏడు వరకు పోతాము అని అడుగుతాను.
నీ ఓపిక, నువ్వు ఎంత నడిస్తే అంతవరకు పో. ఇట్లు పోతేనే నువ్వు యాటికి పోవాలనుకుంటే ఆటికి పోతావా?
అట్లా కాదనా, ఇది యాడి వరకు పోతుంది?
ఆ? నేను పుట్టిన నుంచి నేల ఈడే ఉంది, ఆటికి పోలేదు. ఎవరు మోసుకోపోయి కయ్యలేదు, అది ఈడే ఉంటుంది.
ఇన్స్పెక్టర్ ఇల్లు ఎక్కడా?
ఇన్స్పెక్టర్ ఇల్లా? ఇన్స్పెక్టర్ ఇల్లు ఎక్కడ? వానికి ఏం పని లేదు ఇల్లు ఎక్కేదానికి.
అది కాదనా, ఇన్స్పెక్టర్ ఇల్లు ఎక్కడా?
ఆ? ఇన్స్పెక్టర్ ఇల్లా? ఇల్లు ఎక్కుతాడా నాకేం తెలుసు బాబు. నేను ఆడ చేనులో పూల పనులు చేసుకున్నాడు. దా ట్రు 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 ట్రు. మేము ఏడదా ఎద్దుల పని చేసుకున్నాళ్ళయ్యా.
ఇన్స్పెక్టర్ ఇల్లు ఎక్కుతాడు కదా, పైకప్పు ఎక్కుతాడు కాదని ఆయన ఇల్లు యాడా అని.
ఇల్లు
యాడా?
యాడా? యాడుంటే ఇన్స్పెక్టర్ ఆడే ఉంటుంది.
ఓకే. ఏం పేరు ఆయనకి?
నా పేరా? మా ఎప్పుడు పెట్టిండే పేరు.
ఏం పేరా?
మా ఎప్పుడు ఏం పేరు పెట్టిండే అదే పేరు.
అచ్చే, మీ అప్పుడు నీకు ఒక పేరు పెట్టినాడు, ఆ పేరు ఏంది?
అదే మా నాయన ఏం పేరు పెట్టినా అదే పేరు నా పేరు.
నీ పాసింగల్లా నీ పేరయ్యా?
నా పేరేనయ్యా, మా ఎప్పుడు పెట్టిండే పేరు.
యా దొరికిండా నాకు పొద్దున ఎవరి ముఖంలో చూసినానో నేను.
ఏంది చూడండి, నువ్వు వచ్చి నా మకం చూసుకుంటా ఊరుకోండు. నేను రమ్మని నా మకం చూడమని చెప్తున్నాను నీకు. యా ఊరు దాసాయ నువ్వు? నాకు వచ్చి నా మకం చూస్తే పొద్దున్న ఎవరి మకం చూసినట్ట నా మకం చూడమని చెప్పినానా? నేను అదే పెద్ద ఎన్టీఆర్, నాది శ్రీదేవి మకం అని చెప్పినానా? నన్ను వచ్చి చూడడానికి
మీ పేరు ఏం పేరా?
వాళ్ళ ఏం పేరు పెట్టినా అదే పేరా.
బర్ర తీసుకొని ఇప్పుడు నేను
నువ్వు ఎవడా నా చేనులో నన్ను పెట్టుకొని తిడుతున్నా అంటే నేను ఊరికే కూర్చానా అంటే చూడు నా ఎట్లుందో, రెండు కొమ్ములు దూరాల నీ కడుపులోకి ఏడదనుకోవడం ఏంటి నువ్వు?
నీకు అట్లు కాదు స్వామి, అట్లు కాదు స్వామి, మీ పేరు, name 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 name, your name, పేరు పేరు
లేకపోతే నేమా? నేమంటే ఏడిది పేరా? మేము అప్పుడు పెట్టిన పేరా? మేము ఇంగ్లీష్ చదువుకోలేదా? యో మా తెలుగు ఇంగ్లీష్ రాకపో.
పేరు పేరు పేరు
పేడ ఎత్తుకోబా. ఏ పేడ అంటే వాడు మాకంటే
నాకేంటి నువ్వే కూర్చో,
ఏ పేడ వేసేవాడు ఎత్తుకోవచ్చు.
నాకు అవసరం లే.
మరి పేడ పేడ అంటాడు కదా నీ మాకంలోకి పేడ అవసరం లేదు, పేడ కలిసి ఎత్తుకో, పిడుగులు కొట్టుకోపో.
పేడ కాదు పేరు. పిడికింత ఏం చేస్తారా? నిప్పట్లు ఏం చేసుకోవాలా మీరు?
కాదయ్యో పొయ్యిలో పెట్టి ఉడికిన కాయ పెట్టుకోపో,
ఏమో నిప్పట్లు ఏం చేస్తానేమో అనుకోండి.
అదేదో చేసుకొని తినిపో.
కానీ ఎంత యావులా
నేను ఎంత పెట్టుకొని ఉంటే అంత తూ అంటావా? ఎలా తలకాయ కొట్టుకుంటావు? ఏమైందా?
లీటర్ అదే రోజుకి
ఏడిదా? పొద్దున్న 8 లీటర్ ఇస్తా, సాయంత్రం 1 లీటర్ తక్కువ ఇస్తుంది అంతే.
ఏంటి ఒక లీటర్ నువ్వు తాగేస్తావా?
కాదయ్యా స్వామి, సాయంత్రం తక్కువ ఇచ్చేది పాలు ఆవులు, పొద్దున్న ఎక్కువ ఇస్తాయి. పాలు ఇస్తా బాగుంటుంది, దూళ్ళు చచ్చిపోతాయి మీ ఎంకమ్మ.
శివుడికి ఇచ్చే బదులు నీకు ఇస్తాను మేడం.
నాకేడా ఇస్తా ఉండదులే కానీ నీకేం కావాలి ఇంటికి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు.
నాది నువ్వు నాకిన పల్లె,
దేకల పళ్ళు అయితే నాకేమి, యా పళ్ళు అయితే నాకేమయ్యా?
నూనె దేకిన పల్లె కాదయ్యా, నువ్వు నాకిన పల్లె.
నేను ఏడిది నాకలేదా ఊరిగా తప్ప.
మా ఊరు పేరా చెప్పిండి, నువ్వు నాకిన పల్లె అని.
చిన్న పప్పు అయితే నాకుతానప్ప.
అందులో నేను కూడా నాకుతాను.
మరి నాకు చించికి ఇంకా కాలేదు చూడు, ఇంకా చింతకాయలే ఉండుగా. మళ్ళీ అదే చెప్తావే.
నాకు
సరే పోవే, ఎక్కడ పోతావు పో, నా తల తిన్నాక పోవే పో.
అదే నాకు ఇది అర్థమవుతుంది, ఏడు వరకు పోతున్నాను.
నువ్వు అటు పోతే అటు వరకు పోతున్నావు కొమ్మయ్య.
ఇంకా శ్మశానంలో పోతుందంతా ఇది.
శ్మశానం లేదా? ఆడ రోడ్డు ఉంది, బస్సులు పోతా ఉండలేదా?
యాడ చూడని రోడ్డు లేదు, ఏంది లేదు ఆడ.
రోడ్డు లేదా? ఒక పని చేయి, ఏం చేస్తావంటే కార్పొరేషన్ ఫోన్ చేసేయి, తారు తెప్పి కంకర రాళ్ళు తెప్పించాయి, రోడ్డు తెప్పించాయి, ఓ 10 మంది కూలోళ్ళు పెట్టు, వీటి నుంచి తారు రోడ్డు వేసుకొని నువ్వే పో, ఆటో కావాలి ఆటో తారు రోడ్డు వేసుకొని నడుచుకొని పో.
మీరు ఆకాశం వేయమంట వేస్తారా వాళ్ళ?
నేను ఆకాశంగా, నువ్వు ఆకాశం మీద నడమంటే నడుస్తామయ్యో, నువ్వు ఏడ నడలాడు తారు రోడ్డు వేసుకొని పోవా స్వామి నువ్వు. మంచి సవాసం వచ్చినాయి ఇంకా.
ఏమో పేడ దొక్కినాను, ఏం చేయాలి ఇప్పుడు?
అయ్యో ఇంకోనుకో కరెంట్ షాక్ కొట్టింది కదా, కరెంట్ షాక్ కొట్టింది కదా.
ఏంటికాయ కొట్టాడు? యో యో
ఏ బిహా ఏ బిహా ఏ
ఎండు కొడతాడు.
యో నేను కొడతా ఉండేది కరెంటు పట్టుకొని నీకు షాక్ కొడితే నేను ఇడిపిస్తాను స్వామి.
పేడ దొక్కితే దానికి రాస్తానని నేను.
ఏంది
కాలుకి పేడ దొక్కితే దానికి రాస్తానన్నా.
కరెంట్ షాక్ కొట్టలేదా?
కరెంట్ కాదు, పేడ దొక్కితే రాస్తాను నేను దానికి.
అవునా, ముందే చెప్పది ఊరికే తొమ్మిది తీయడం నా తావు. ఏం పోగరా? అయ్యో
ఎవరో కొత్త కూర్చున్నారు బండి మీద. ఎవరో వాడు చూద్దాం పా. నువ్వు మా బండి మీద కూర్చుందా?
మీ బండి ఏం బండి ఇది?
ఎద్దుల బండి.
ఎద్దుల బండి. మళ్ళీ ఎద్దులు ఆడుండే ఒకటి ఒకటి ఉంది అంతేడా?
ఎద్దు కాదు రావు.
అవునా? ఆవుకి ఎద్దుకి ఏం తేడా?
పిచ్చాను లేసుకో మా బండిలో కూర్చొని.
ఇప్పుడు ఇందాక ఇప్పుడు కూర్చోనేడా ఎవడా?
మా తాత.
ఏం పేరు అబ్దా?
ఏం పేరు పిలిస్తే అదే, మేము ఎట్లా పిలుస్తామో అదే. తాత అంటే తాతే.
ఏం తాత?
ఏం తాత అంటే ఎవరో ఎరుకు ఏమేమో మాట్లాడుతుంది.
ఎరుకుక్క? ఎరుకుక్క అంటే ఎర్రగుంటుందా నలుగుంటుందా అది?
ఇది ఎవరికో ఎరుకు కొరికిండ్రో మా దగ్గర కొరుకుతారు పార్రో.
ఉన్నాను రో, ఉన్నాను రో, ఉన్నాను రో,
నువ్వు ఎరుకు కొరికింది మాకు కొరుకుతావు పోయావు.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
తాత వాడు ఎవడో ఎరుకు కొరికేవాడు వచ్చినాడు, మమ్మల్ని కొరుకుతాడు. అవును తాత, అవును తాత.
ఓర్నాళ్ళరా వాడిని ఎట్లా రానిస్తారా మన చేతులకు? ఎవడు రావడా?
ఊరో తెలియదు, వచ్చి ఆడు కూర్చోన్నాడు.
కూర్చోండరా రెండు సింధు బర్రెలు తీసుకొని పీకేది వాడిని ఎవన్నా? రాండి పోదాం, వాడు ఎవడో చూద్దాం, తేలుద్దామా? రాండి రాండి. నువ్వు ఇంకా పోలేదా? ఈడే కూర్చున్నావా? ఎరుకు కొరికిందా ఇంకా దానికైనా ఎర్ర మాటలు మాట్లాడతా. లే ఫస్ట్, లే లే దిగ్ లే ఫస్ట్ తీసుకో నీ బ్యాగ్.
నాకేంటి కొరుకుతుంది ఎరుకుక్క?
బ్యాగ్ ఏది నీది? బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
అన్ని కంచెట్లు ఉన్నాయా?
ఓ పని చేయి, ఒక కొడుకు తీసుకొని కమ్ చేద్దాం, కొట్టుకొని పో.
ఒక సంవత్సరం అయితే అది కొట్టేవారు అట్లా ఉండే, అవి అడుగు మాదిరి ఉంది.
ఊనా నువ్వు పోకపోయా అనుకో, ఆవుంది వెనక ఊ అన్నాను అది వచ్చి రెండు కాళ్ళు మధ్య పెట్టి కొమ్ములు పెట్టి ఎత్తిందనుకో ఒకేసారి రోడ్లో పడతావు. ఆ దా ఉంది సీదా వెళ్ళిపో.
ఊ అను మళ్ళీ, ఊ అను, ఊ అను వస్తాయేమో చూద్దాం.
ఊ అనాలా, మేత మేస్తావు నువ్వు రావు పో.
అది కాదు నా, అది కాదు, నేను దారి తప్పిపోయినా అన్న, నాకు చూపెట్టాలన్నా అట్లా నువ్వు
దారా ఏం దాగాలి నీకు?
ఊరికి పోయేదానికి
ఊరు పోయేదానిక మీ ఊరు నాకేం తెలుసా? మీ ఊరు దా నేనే చూపించాకైతుందా?
మడకిపోయి.
మడచాలోనే ఉండేది ఇది, మడచాలనే ఇది.
ఇది మడకిర
యా ఊరు అనుకున్నావు నువ్వు?
జాగ్రత్తలు పనులు అనుకున్నాను నేను.
బేగరపల్లి అనుకున్నావా? ఇంకా రెడీ బెడ్డర్పల్లి అనుకోలేదు. పోయా పోయా, బేగరపల్లి అంటే ఓ పని చేయి, సీదా ఇట్లు పో, ఈశ్వరం కూడా వస్తుంది. ఆడ ఎడం పక్క నిలబడుకో, ఆడ ఓ బస్సు వచ్చి నిలబడుతుంది, బస్సు ఎక్కువ సీదా పగడ పోతుంది, ఆడ దిగు. ఆట నుంచి హిందూపూర్ బస్సు ఎక్కువ, సీదా హిందూపూర్ పోతావు, హిందూపూర్లో దిగు. ఆట నుంచి అమలాపురం బస్సు ఎక్కువ, సీదా బేగరపల్లి క్రాస్లో దిగుతావు. ఆట నుంచి ఏమే ఓ 2 మైళ్ళు నడుచుకోబో, బేగరపల్లి వస్తుంది. పోరాపా.
సరే.
ఏం సరే పో మళ్ళీ పో.
పోతానన్నా.
ఎట్లు పోతావా?
ఎట్లే?
ఇట్లు పోతావా? ఇట్లా పో, పైకి ఆడని పోయావు నాయన పో. మళ్ళీ నీకేమైనా ఎక్కువ వస్తే నా మీద పడుతుంది. ఓకే సరే బాయ్.
ఓకే.